కలకత్తా లో జూనియర్ డాక్టర్ పై జరిగిన అత్యాచారం హత్యకు నిరసనగా ఏఐడిఎస్ఓ ఆధ్వర్యంలో తిరుపతిలో నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఆ దృశ్యాన్ని ఇప్పుడు చూద్దాం.
Long live! Long live, long live! Long live students' movements, long live! Long live, long live! Long live students' movement, long live! Long live, long live! Zindabad A I D S O, Zindabad! Zindabad, Zindabad! Zindabad A I D S O, Zindabad! Zindabad, Zindabad! కోల్కతాలో లేడీ డాక్టర్ పై జరిగిన అత్యాచారాన్ని ఖండించండి. ఖండించండి, ఖండించండి. కోల్కతాలో లేడీ డాక్టర్ పై జరిగిన అత్యాచారాన్ని ఖండించండి. ఖండించండి, ఖండించండి. We want అత్యాచారాన్ని ఖండించండి.
ఖండించండి, ఖండించండి.
మహిళలకు భద్రత లేని దేశంలో స్వాతంత్ర ఉత్సవాల? Shame, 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 shame.
Shame, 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 shame.
మహిళలకు భద్రత లేని దేశంలో స్వాతంత్ర ఉత్సవాల? Shame, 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 shame.
Shame, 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 shame.
దారుణంగా హత్య చేయడం అనేది, అది కూడా అత్యాచారం చేసి అతి కిరాతకంగా హత్య చేయడం అనేది ఈరోజు మన సమాజము, మన దేశము ఏ స్థితిలో ఉందో మనం ఈరోజు అందరూ కూడా ఆలోచించాల్సిన పరిస్థితి మిత్రులారా. మీరందరూ కూడా ఒకసారి ఊహించుకోండి. ఒక పక్క ఇంత కిరాతకమైన ఇన్సిడెంట్ జరిగితే దీన్ని కప్పిపుచ్చుతూ అక్కడ ఉన్నటువంటి కాలేజీ యాజమాన్యము, ఆ ప్రిన్సిపాల్ మొదటగా వాళ్ళ తల్లికి ఏమని ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారంటే అమ్మాయి సూసైడ్ చేసుకొని చనిపోయింది అని చెప్పడం అనేది జరిగింది. అంటే ఏదో రకంగా ఈ జరిగినటువంటి ఇన్సిడెంట్ని వీళ్ళు దాచిపెట్టాలని, కప్పిపుచ్చడానికి ప్రయత్నం చేయడం అనేది జరిగింది. మొదట్లో ఆ అమ్మాయి బాడీని కూడా వాళ్ళు చూపించలేదు. దాదాపుగా ఆ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత పన్నెండు పదమూడు గంటల తర్వాత ఆ అమ్మాయి బాడీని చూపించడం జరిగింది. ఆ అమ్మాయి బాడీ ఎటువంటి పరిస్థితిలో ఉండిందంటే మొత్తం శరీరం నిండా గాయాలే, కళ్ళ నుంచి, తల నుంచి కాళ్ళు చేతులు విరిగిపోయిన స్థితిలో ఆ అమ్మాయి అర్ధనగ్నంగా వాళ్ళు ఈరోజు ఆ తల్లి చూస్తే ఏ రకంగా అసలు చూడ్డానికి కూడా వీల్లేని స్థితిలో ఆ అమ్మాయిని ఈరోజు వాళ్ళు ఇది చేయడం అనేది జరిగింది. ఇంత ఇన్సిడెంట్ జరిగితే వెంటనే దానికి ఎవరు బాధ్యత ఏంటి అనే దాని గురించి ఆలోచించాల్సింది పోయి ఈ విషయాన్ని ఎట్లా దాచిపెట్టాలా, దీన్ని ఎట్లా ఇది ఒక ఆత్మహత్య కింద దీన్ని ఎట్లా చిత్రీకరించాలా అనే దాని మీద వాళ్ళు వాళ్ళ బుర్రలు బద్దలు కొట్టుకుంటున్నారు తప్ప ఎవరు ఈ- ఈ సంఘటన కారణం ఎవరు, ఎట్లా జరిగింది ఈ విషయము, వాళ్ళు ఎట్లా పట్టుకోవాలా, ఎట్లా వాళ్ళు వెం- వెంటనే ట్రేస్ చేయాలా అనే దాని గురించి కాదు ఈరోజు వాళ్ళు ఆలోచిస్తూ ఉండేది. మరోపక్క అక్కడ ఉన్నటువంటి రూలింగ్ పార్టీ తృణమూల్ కాంగ్రెస్ పార్టీ కూడా వెంటనే దీంట్లో ఏమాత్రం కూడా దీని మీద స్పందించలేదు. అక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపాల్ని.